Hi friends, vidhyavahini ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈనాడు పేపర్లో టెట్ మార్కుల కేటాయింపు ఎలా, అధికారులు ఏమంటున్నారంటే అని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో మనము అబ్జర్వ్ చేసినట్లయితే కొన్ని జిల్లాల వారికి ప్రశ్నపత్రాలు సులభంగా రావడం జరిగింది, మరికొన్ని జిల్లాల వారికి కఠినంగా రావడం జరిగింది. నార్మలైజేషన్ విధానం లేకుంటే నష్టం అంటున్న విద్యార్థులు. సో నెక్స్ట్ ఆన్లైన్ విధానంలోనే వేరు వేరు ప్రశ్నపత్రాలు. నెక్స్ట్ అభ్యర్థుల అభ్యంతరం ఇది. నెక్స్ట్ టీజీటీ పోస్టులు. నెక్స్ట్ ఇలా స్టేట్మెంట్స్ తోటి ఈనాడు పేపర్లో ఇవ్వడం జరిగింది. అయితే ఈ నార్మలైజేషన్ సంబంధించి కొన్ని ప్రశ్నాపత్రాలు ఈజీగా రావడం, కొన్ని ప్రశ్నపత్రాలు కొన్ని షిఫ్ట్లలో హార్డ్గా రావడం వలన ఈ ఈజీగా వచ్చిన వాళ్ళకి స్కోర్ ఎక్కువగా రావడం జరుగుతుంది, హార్డ్గా వచ్చిన వాళ్ళకి స్కోర్ తక్కువగా రావడం జరుగుతుంది. సో దీనివల్ల డిస్ట్రిక్ట్ పోస్టులు, ఎందుకంటే ఒక్క డిస్ట్రిక్ట్ సంబంధించిన ఎగ్జాము ఒకే రోజు జరిగింది కాబట్టి దీనివల్ల పెద్ద ప్రాబ్లం అయితే ఏమీ ఏర్పడదు, పెద్ద డిఫరెన్స్ అయితే ఏమీ ఉండదు. కాకపోతే జోనల్ పోస్టులకు సంబంధించి ఎప్పుడైతే జోన్ పోస్టులకి మనమే అప్లై చేస్తున్నామో డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ డిఫరెంట్ షిఫ్ట్లలో రాయడం జరిగింది కాబట్టి సో ఇక్కడ వేరియేషన్ వస్తుంది అనేది ఈ పేపర్ న్యూస్ యొక్క ఈరోజు సారాంశం. నెక్స్ట్ దీని మీద అధికారులు ఏమంటున్నారంటే నార్మలైజేషన్ అనే విధానం లేకపోతే అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందని కొందరు చెప్పడం జరిగింది. కాబట్టి నార్మలైజేషన్ లేకుంటే అన్యాయం జరుగుతుందని కొందరు అభ్యర్థులు చెబుతున్నారని, జిల్లా స్థాయి పోస్టులు అయినందువల్ల నా సమస్య లేదన్నారు. కాకపోతే స్థానికేతర కోటల్లో పోటీ పడే వాళ్ళకి జిల్లాల వారు వస్తారని అప్పుడు కొంత సమస్య ఎదురు.
ఈ నార్మలైజేషన్ సంబంధించినటువంటి మార్క్స్ మనం అబ్జర్వ్ చేసినట్లయితే, సో మనం మామూలుగా ఈ ఫార్ములా ఉందండి, M I J is equal to M T G minus M Q G by M T I minus M I Q into M I J minus M T M I Q plus M Q G M అనే ఫార్ములా ఉంది. దీంట్లో ఒక్కొక్క కాంపోనెంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మనకు ఒక ఎగ్జాంపుల్ తీసుకొని డిస్కస్ చేయడం జరుగుతుంది. ఈ నార్మలైజేషన్ ఎలా వస్తుంది అని కంప్లీట్గా అర్థం కావాలి అంటే ఈ వీడియో తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు నార్మలైజేషన్స్ ఎలా చేస్తారో కొంచెం అర్థమవుతుంది. ఫస్ట్ ఎంఐజే అంటే ఇది ఫస్ట్ కాంపోనెంటు. ఎంఐజే అంటే మీకు నార్మలైజ్డ్ స్కోర్ వచ్చిన తర్వాత ఎంత వస్తుందో తెలుస్తుంది. అంటే మీరు జే అనే క్యాండిడేట్ అండి, ఏ షిఫ్ట్లో రాశారంటే ఐ అనే ఒక షిఫ్ట్లో రాశారు కాబట్టి ఇది ఫైనల్ మార్క్స్ మీకు. నెక్స్ట్ ఎంటీజీ యావరేజ్ అండి, యావరేజ్ మార్క్స్ ఆఫ్ దీంట్లో టోటల్ అన్ని షిఫ్ట్లలో ఎగ్జామ్ ఎన్ని షిఫ్ట్లో జరిగిందో మీ సబ్జెక్ట్ సంబంధించి అన్ని షిఫ్ట్లలో Top zero point one percentage అంటే వెయ్యికి ఒకరు అన్నట్టు. వెయ్యికి ఒకరు, పదివేల మంది రాస్తే పది మంది తీసుకుంటారండి. లక్ష మంది రాసుకుంటే వంద మంది యొక్క average marks, top only top వాళ్ళది. Next M Q G, the sum of mean and standard deviation marks of the candidates in the examination considering all shifts. దీంట్లో సమ్ చేస్తారండి. దేని దేని సమ్ చేస్తారంటే మీన్ సమ్ చేస్తారు, స్టాండర్డ్ డీవియేషన్ని, ఈ రెండింటిని సమ్ చేస్తారు. అన్ని షిఫ్ట్లలో సంబంధించి మీన్ స్టాండర్డ్ డీవియేషన్ని యాడ్ చేస్తారండి. నెక్స్ట్ ఎంటీఐ. ఎంటీఐ అంటే average marks of top zero point one percentage in the ith shift. అంటే మీరు ఏ షిఫ్ట్లో అయితే ఎగ్జామ్ రాశారో ఆ షిఫ్ట్లో top zero point one percentage అంటే మీ షిఫ్ట్లో కూడా పదివేల మంది రాస్తే దాంట్లో పది మంది యొక్క టాప్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మార్క్స్ యావరేజ్ చేస్తారు. Next M I Q, the sum of mean marks and standard deviation ith shift. అంటే ఇదేమో ఎంక్యూజీనేమో ఇదేమో ఆల్ షిఫ్ట్లో sum of mean and standard deviation, ఇదేమో ఓన్లీ మీ షిఫ్ట్లో sum and sum of mean and standard deviation అండి. Next M I J, actual marks obtained by jth candidate and ith shift. అంటే ఇప్పుడు మీకు ప్రజెంట్ కీ చూసుకున్న తర్వాత ఎన్ని మార్క్స్ అయితే వస్తున్నాయో అది ఎంఐజే. నెక్స్ట్ ఎంక్యూజిఎం, ఇది ఏంటంటే అన్ని షిఫ్ట్లు రాసిన తర్వాత అన్ని షిఫ్ట్ రాసిన తర్వాత టాప్ ఎంతైతే ఉందో అన్ని షిఫ్ట్లలో mean and having maximum standard deviation, mean and standard deviation అన్ని షిఫ్ట్లో టాప్ తీసుకొని యావరేజ్ చేసిన తర్వాత మీన్ ఆఫ్ మార్క్స్ చేసిన తర్వాత దాన్ని సమ్ చేస్తారు. సమ్ చేస్తే దాన్ని ఎంక్యూజిఎం అంటారు. సో ఇవన్నీ ఈ కాంపోనెంట్స్ ఏవైతే సెవెన్ కాంపోనెంట్స్ ఉన్నాయో ఈ సెవెన్ కాంపోనెంట్స్ యూజ్ చేసి సో మనకి ఫైనల్గా మార్క్స్ అనేది నార్మలైజేషన్ చేస్తారు. ఈ దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఎగ్జాంపుల్ తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ ఎగ్జ్ ఎగ్జాంపుల్ తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది చూడండి ఒకసారి. టోటల్గా టెట్ ఒక త్రీ ల్యాక్స్ మెంబర్స్ రాశారనుకోండి, టోటల్ స్ట్రెంత్ అన్ని షిఫ్ట్లలో కలిపి మీ యొక్క ఎగ్జాము ఒక త్రీ ల్యాక్స్ మెంబర్స్ రాశారు. దాంట్లో top zero point one percentage, ఆ త్రీ ల్యాక్స్లో జీరో పాయింట్ వన్ పర్సెంటేజ్ అంటే త్రీ హండ్రెడ్, మూడు వందల మంది. ఈ మూడు వందల మంది యొక్క యావరేజ్ మార్క్స్ తీసుకుంటారండి. Suppose one thirty five point four వచ్చింది. తర్వాత మీరు రాసిన ఎగ్జామ్ షిఫ్ట్లో మీ షిఫ్ట్లో ఎంతమంది రాశారంటే ఒక ట్వంటీ థౌజండ్ మెంబర్స్ రాశారు.
థౌజండ్ మెంబర్స్ రాశారండి. ఈ ట్వంటీ థౌజండ్లో top zero point one percentage అంటే zero point one by hundred into twenty thousand అంటే ట్వంటీ మెంబర్స్ అండి. ఈ ట్వంటీ మెంబర్స్ యొక్క యావరేజ్ మార్క్స్ వన్ థర్టీ వచ్చాయి అనుకుందాం. తర్వాత third, mean and standard deviation of all shifts. అన్ని షిఫ్ట్లలో కలిపి మీన్ యావరేజ్ చేస్తారండి. తర్వాత స్టాండర్డ్ డివియేషన్ చేస్తారు. స్టాండర్డ్ డివియేషను మీన్ చేసిన తర్వాత ఈ రెండింటిని ఏం చేస్తారంటే సమ్ చేస్తారు. ఆ సమ్ సపోజ్ మీన్ అన్నీ కలిపి ఒక సెవెంటీ వచ్చింది అనుకుందాం. నెక్స్ట్ స్టాండర్డ్ డివియేషన్ ఒక ఫిఫ్టీన్ వచ్చింది అనుకుందాం. టోటల్ ఏమవుతుందంటే ఎయిటీ ఫైవ్ అవుతుంది. Next mean and standard deviation of your shift. మీరు ఏదైతే ఎగ్జామ్ రాశారో, మీరు రాసిన ఎగ్జామ్ షిఫ్ట్ ఏదైతే ఉందో ఆ షిఫ్ట్లో రాసిన అభ్యర్థులు అందరి మీన్ కనుక్కుంటారు. నెక్స్ట్ స్టాండర్డ్ డివియేషన్ అంటారు. కనుక్కున్న తర్వాత ఈ రెండింటిని సమ్ చేస్తారండి. Sixty five plus fifteen eighty. ఇంతకుముందు ఆల్ షిఫ్ట్లో ఎక్కువ మార్కులు వచ్చినాయి, మీ షిఫ్ట్లో సిక్స్టీ ఫైవ్ మార్క్స్ వచ్చినాయంటే మీ రాసినటువంటి షిఫ్ట్ ఏదైతే ఉందో అది హార్డ్ సంబంధించిన shift. Next fifth one, mean and standard deviation of maximum all shifts. అన్ని షిఫ్ట్లలో హయ్యెస్ట్ మార్క్స్ ఏవైతే వచ్చినాయో, హయ్యెస్ట్ మార్క్స్ ఏవైతే వచ్చినాయో వాటి మీన్ స్టాండర్డ్ డీవియేషన్ని దీన్ని సమ్ చేస్తారండి. దీన్ని కూడా సమ్ చేస్తారు. Sum of mean and standard deviation maximum of all shifts. అన్ని షిఫ్ట్లో వచ్చినటువంటి హయ్యెస్ట్ మార్క్స్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క మీన్ అండ్ స్టాండర్డ్ డీవియేషన్ చేస్తారు. ఇప్పుడు ఇవన్నీ దీంట్లో సబ్స్టిట్యూట్ చేద్దాం. One thirty five point five four అనేది అన్ని షిఫ్ట్లో వచ్చినటువంటి మీన్ అండి. ఎయిటీ ఫైవ్ అనేది అన్ని షిఫ్ట్లో వచ్చినటువంటి మీన్ అండ్ స్టాండర్డ్ డివియేషన్ కలిపి. వన్ థర్టీ అనేది మీ షిఫ్ట్లో టాప్ జీరో పాయింట్ వన్ పర్సెంటేజ్కి వచ్చినట్టు యావరేజ్. నెక్స్ట్ ఎయిటీ అనేది మీన్ అండ్ స్టాండర్డ్ డివియేషన్. ఇక్కడ మీకు వచ్చిన మార్క్స్ వన్ టెన్ అండి, వన్ టెన్ మార్క్స్. ఈ వన్ టెన్లో నుంచి ఏం తీసేయాలంటే వన్ టెన్ మైనస్ ఎయిటీ, మీ షిఫ్ట్లో ఏదైతే mean and standard deviation sum చేశారో ఈ ఎయిటీని ఇక్కడ తీసేయాలి. సో ప్లస్ ఎయిటీ సెవెన్, ఈ ఎయిటీ సెవెన్ ఏంటంటే mean and standard deviation of maximum of all shifts. అన్ని షిఫ్ట్లో టాప్ స్కోర్ అయితే ఏదైతే వచ్చిందో వాటి యొక్క మీన్ అండ్ స్టాండర్డ్ డివియేషన్ ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. Thirty five point four minus eighty five అంటే ఫిఫ్టీ పాయింట్ ఫోర్. నెక్స్ట్ వచ్చేసి one thirty minus eighty fifty అవుతుంది. One ten minus eighty thirty అవుతుంది. Eight plus eighty seven one point zero zero eight into thirty plus eighty seven one one seven point four. మీకు వచ్చిన మార్కులు ఎన్ని అంటే వన్ టెన్ అండి. మరి మీకు one one seven point two four వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయంటే మీరు రాసిన ఎగ్జామ్లో యావరేజ్ అనేది వన్ థర్టీ ఉంది. నెక్స్ట్ అన్ని ఎగ్జామ్ షిఫ్ట్లో కలిపి టాపర్స్ యొక్క mean and standard deviation eighty seven ఉంది. కాబట్టి మీరు రాసిన షిఫ్ట్ ఏదైతే ఉందో అది హార్డ్ షిఫ్ట్ కాబట్టి మీకు ఇక్కడ మార్క్స్ యాడ్ కావడం జరుగుతుంది. ఇది ఓన్లీ మీకు అర్థం చేసుకోవడానికి తీసుకున్నటువంటి వాల్యూస్ మాత్రమే. సో ఫైనల్ మార్క్స్ వెలువడిన తర్వాత మీకు మీ షిఫ్ట్ హార్డ్నెస్ని బట్టి, మీ షిఫ్ట్ ఈజీనెస్ని బట్టి మీకు ఫైనల్ మార్క్స్ నార్మలైజేషన్ మార్క్స్ అనేది రావడం జరుగుతుంది. Okay, thank you friends, thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే.